హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. నేను ఎప్పటి నుంచో మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను, లేట్ అయిపోతూ వస్తుంది. ఫైనల్లీ మా వాల్పేపర్ మేకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు ఫైనల్గా చూపించేస్తున్నాను. ప్రతిసారి లాంగ్ లెంత్ వీడియో పెట్టున్నాను, దానిలో ఒక వాల్పేపర్ పెడుతున్నాను, మీకు మేకింగ్ అవుతుంది చూపిస్తాను అంటున్నాను. అలా లేట్ అయిపోతూ వచ్చిందనమాట. ఇప్పుడైతే సెవెన్ టైమ్స్ ఆర్డర్ పెట్టాను. అంటే ఒక వాల్పేపర్ని సెవెన్ టైమ్స్ ఆర్డర్ పెడితే ఇంత పెద్దగా వచ్చిందనమాట. మనకి ప్రైస్ అనేది టూ హండ్రెడ్ రూపీస్ పడింది. అక్కడ మీకు అది చూపిస్తున్నాను, సెవెన్ ఇంటూ టూ హండ్రెడ్ అనమాట. అంటే ఒక రీల్ మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. టూ మీటర్స్ అయితే వస్తుందన్నమాట. ఇలాగే వస్తుంది, మీకు చూపిస్తున్నాను కదా, ఇంతే లెంత్లో వస్తుందన్నమాట. లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది, వెడల్పు అనేది తక్కువ ఉంటుంది. ఇటుకల ఇల్లు అంటారు కదా, అది ఎందుకో నాకు చాలా బాగా నచ్చిందనమాట. పాతకాలం ఇల్లు అలా ఉంటుంది కదా, ఎంట్రన్స్లో మంచిగా ఉంటుంది చూడగానే. అందుకనే నాకు టైల్స్ కూడా అంటించుకోవాలనిపించలేదు. ఈ వాల్పేపర్ చూసి అప్పట్లోనే నేను పెట్టుకున్నాను పక్కన, మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే. ఇంకా అదైతే అంటిస్తున్నాను. ఫస్ట్ నేనే స్టార్ట్ చేశాను అంటించడం అనేది. తర్వాత ఇంకా నాకు పైన అదంతా అంటించడం కుదరదు కదా, ఇంకా అందుకని మా వాచ్మెన్ అయితే హెల్ప్కి పిలిచాను అనమాట. అతనైతే అంటించేశారు నీట్గా, చాలా బాగా మంచిగా అంటించారనమాట, ఎక్కడ ఏమీ లేకుండా. మనకి ఏం కావాలి అంటే ఒక క్లాత్ అయితే కావాలి. మనం చిన్నగా బ్యాక్ సైడ్ ఒక స్టిక్కర్ ఉంటుంది, అది రిమూవ్ చేస్తూ అదిగో క్లాత్తో అలా అనుకుంటూ అంటించాలన్నమాట. సింపుల్గానే అయిపోతుంది, కాకపోతే పెద్ద వాల్ కదా, టైం అయితే ఎక్కువ పట్టింది. మీరు ఒకసారి వాల్ ఎంత ఉంది, మీకు ఎంత స్టిక్కర్ పడుతుంది అనేది కొలుసుకోండి, దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. లేదంటే మీకు ఒక్కొక్కసారి లైట్ కలర్, డార్క్ కలర్ ఇలా అయితే వచ్చేస్తుంది. నేను బీమ్ అంటారు కదా, దానికి కూడా అంటించేసాను. మొత్తం ఇలా రెడీ అయిపోతుంది అనమాట. ఇది స్టెప్ బై స్టెప్ రెడీ అవుతూ ఉంది. అంటే నాకు ఫస్ట్ ఐడియా లేదు ఎంత పెట్టాలి అనేది, దానివల్ల కన్ఫ్యూజన్ అయిపోయి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే ఆర్డర్ చేశాను. బైలక్ నాకు అలా ఏం రాలేదు, ఎక్కువ తక్కువ కలర్స్ ఏమి, మొత్తం ఒకటేలా వచ్చింది. మొత్తం అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఇది ఓవరాల్గా రెడీ అయిపోయినాక మీకు చూపిస్తున్నాను. నా కార్డన్ అయితే నేను ఇలా సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. With in two thousand rupees లోపు అయితే కంప్లీట్ అయిపోయింది. బబుల్స్ అనేవి రాకుండా చూసుకోండి, అదొక్కటే చేస్తే మనకి వాల్పేపర్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. అక్క ఇది వాటర్ ప్రూఫా అంటారు, హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ అండి. నేను మొక్కలు నీళ్ళు కూడా పోస్తున్నాను, ఆ నీళ్ళు దాని మీద పడినా కానీ ఏం కావట్లేదు. మీరు మొత్తం నా కార్డర్ మొత్తం చూడొచ్చు, మొత్తం ఇలా అయితే రెడీ అయిపోయింది. అపార్ట్మెంట్స్లో ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వైట్ పెయింట్ అనేది మీకు బోర్గా అనిపిస్తే ఇలా అయితే రెడీ చేసేసుకోండి. మా కార్డర్ ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. మొక్కలు మొత్తం రెడీ చేసాను అనమాట. సెటప్ అంతా వాల్పేపర్ అంటించాక ఈ సెటప్ అంతా చేశాను. ఎలా ఉంది అని కామెంట్ చేయండి. వీడియో వాల్పేపర్ మీషోలో తెప్పించాను. లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేయండి. మీకు ఎంత కావాలి అంటే అంత ఆర్డర్ పెట్టుకోండి. వీడియో యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. Thank you for watching. Bye.